మళ్ళీ డిస్కస్ చేద్దాం. ప్రస్తుతం మనం చార్మినార్ దగ్గరికి వెళ్ళిపోదాం.
తప్పకుండా.
చార్మినార్ దగ్గర పరిస్థితిని గురించి వివరించడానికి మా ప్రతినిధి హరిశంకర్ సిద్ధంగా ఉన్నారు. నగరంలో ఉన్నటువంటి గణనాథులందరూ కూడా ట్యాంక్ బండ్ వైపు గంగమ్మ ఒడికి వడివడిగా అడుగులు వేస్తున్నారు. ప్రస్తుతం మనం చార్మినార్ దగ్గర పరిస్థితిని వివరించడానికి మా ప్రతినిధి హరిశంకర్ సిద్ధంగా ఉన్నారు. హరిశంకర్, ఏంటి సిచ్యువేషన్?
11 రోజుల పాటు పూజలు అందుకున్నటువంటి గణనాథులంతా కూడా గంగమ్మ ఒడికి చేరుకోవడానికి కూడా వస్తున్నటువంటి సిచ్యువేషన్ ఉంది. ఒకవైపు ఖైరతాబాద్ గణపతి నిమజ్జన ప్రక్రియ కొనసాగుతుంటే మరోవైపు బాలాపూర్ లడ్డు వేలంపాట పూర్తయింది. ఈ నేపథ్యంలో చార్మినార్ మీదుగా వెళ్ళేటువంటి గణనాథులకు పెద్ద ఎత్తున కూడా ఏర్పాట్లు చేసినటువంటి పరిస్థితి ఉంది. భాగ్యనగర్ ఉత్సవ సమితి పేరుతో కూడా పెద్ద ఎత్తున ఏర్పాట్లు అయితే కొనసాగుతున్నాయి. ప్రస్తుతం మనం చార్మినార్ వద్ద ఉన్నాము. చార్మినార్ వద్ద కొన్ని వందల గణనాథులంతా కూడా ఇటువైపు హుస్సేన్ సాగర్కు వెళ్లేందుకు కూడా ఏర్పాట్లు చేసిన సిచ్యువేషన్ ఉంది. మనం చూస్తున్న విజువల్స్ లో గణనాథులు ఒక్కొక్కరుగా ఆటోల పైన, ట్రాక్టర్ల పైన, లారీల పైన కూడా వస్తున్న సిచ్యువేషన్ ఉంది. భక్తులంతా కూడా పెద్ద ఎత్తున కోలాటాలాడుతూ, పాటలు పాడుతూ, డీజేకు డ్యాన్సులు చేస్తూ కూడా వాళ్ళంతా చార్మినార్ వద్దకు చేరుకున్న సిచ్యువేషన్ ఉంది. అయితే ఈ నేపథ్యంలో భాగ్యనగర్ ఉత్సవ సమితికి సంబంధించినటువంటి సభ్యులు మనతో పాటు ఉన్నారు. కార్పొరేటర్ వెంకటరెడ్డి గారు, సార్ చెప్పండి, ఏ విధమైనటువంటి ఏర్పాట్లు పూర్తి చేశారు? ఇప్పటిదాకా ఎటువంటి గణనాథులంతా కూడా గంగమ్మ ఒడికి చేరుకున్నారు?
గత 9-10 రోజులు పూజలు అందుకొని మన గణనాథులన్నీ కూడా భాగ్యనగర ఉత్సవ సమితి ఆధ్వర్యంలో వినాయక సాగరం వైపు కొనసాగుతూ ఉన్నాయి. గత రాత్రి నుంచి కూడా అక్కడ సాగర్లో నిమజ్జనం అవుతూ ఉన్నాయి. దాదాపుగా 45 సంవత్సరాల నుంచి ప్రారంభమైనటువంటి ఒక ఈ సామూహిక నిమజ్జన కార్యక్రమం అంచెలంచెలుగా ఎదుగుతూ ఈరోజు లక్షలాది మంది వారి వినాయక సాగరం నుంచి బాలాపూర్ వరకు కూడా లక్షలాది మంది కుటుంబ సమేతంగా పాల్గొని ఈ యొక్క వినాయక సాగరం నిమజ్జన కార్యక్రమంలో పాల్పంచుకుంటున్నారు. అదేవిధంగా పోలీస్ డిపార్ట్మెంట్ కానీ, మున్సిపల్ డిపార్ట్మెంట్ కానీ, గవర్నమెంట్ కానీ, R&B department కానీ వీళ్ళందరూ కూడా క్రేన్లు ఏర్పాటు చేసి వచ్చినటువంటి ఒక గణనాథులను పెద్ద ఎత్తున మరి ట్యాంక్ బండ్లో వినాయక సాగరంలో నిమజ్జనం చేయడం అనేది జరుగుతూ ఉంది. మరి అనేక విధాలుగా భాగ్యనగర గణేశోత్సవ సమితి గత నెల రోజుల నుంచి కూడా వాడవాడల, బస్తీ బస్తీలో, కాలనీలో కూడా తిరిగి అందరికీ కూడా తగు జాగ్రత్తలు తీసుకోవాలని చెప్పి, మత సామరస్యాన్ని కాపాడుకోవాలని, హిందూ జాతిని జాగృతం చేయాలని, హైందవ సంస్కృతిని కాపాడాలని చెప్పి గణనాథుని యొక్క ఆశీర్వచనాలు తీసుకొని ఈరోజు నిమజ్జన కార్యక్రమంలో పాల్గొనడం అనేది జరుగుతుంది.
వైపు వచ్చిన భక్తులకు ఎటువంటి ఏర్పాట్లు పూర్తి చేశారు? తాగునీటి వసతి కావచ్చు, ప్రసాద వితరణ కావచ్చు, అదేవిధంగా వచ్చిన విఐపీలు ఎవరెవరు రాబోతున్నారు, ఎటువంటి ఏర్పాట్లు చేశారు ఇక్కడ?
విఐపీలు ఉత్సవ సమితి ఆధ్వర్యంలో అనేక మంది రాబోతూ ఉన్నారు. మరి ప్రతి దగ్గర కూడా ప్రసాద వితరణ, మంచినీటి వ్యవస్థ యొక్క ఏర్పాట్లు చేయడం జరిగింది. దాంతోపాటుగా వేదికల దగ్గర సాంస్కృతిక కార్యక్రమాలు కూడా ఏర్పాటు చేయడం జరిగింది. భక్తులు ఎంతమంది వచ్చినా కూడా ఎలాంటి ఇబ్బంది లేకుండా వాళ్ళకి అన్ని సౌకర్యాలు కూడా ఏర్పాటు చేయడం అనేది జరిగింది. అక్కడక్కడ మెడికల్ క్యాంప్స్ కూడా ఏర్పాటు చేయడం అనేది జరిగింది.
మనతో పాటు మరికొంతమంది సభ్యులు ఉన్నారు. సార్ చెప్పండి, ఎటువంటి ఏర్పాట్లు చేస్తున్నారు? ఇప్పటిదాకా ఎన్ని గణపతులు హుస్సేన్ సాగర్ వైపు వెళ్ళాయి?
సుమారు 1,00,000 పైన గణపతులు ఈరోజు వినాయక సాగరంలో నిమజ్జనం చేయడానికి ఏర్పాట్లు చేయడం జరిగింది. మొదటిగా ఈ గణేష్ ఉత్సవాలని ప్రారంభించినటువంటి బాలగంగాధర్ తిలక్ గారు సామూహిక గణేష్ ఉత్సవాలని ప్రారంభం చేసిన దేనికోసం అంటే, గతంలో 800 సంవత్సరాలు మన దేశాన్ని ముస్లింలు, ఆ తర్వాత ఇంగ్లీష్ వారు మన దేశాన్ని పాలించడం జరిగింది. దేశభక్తిని నెలకొల్పడం కోసమని ఈ వినాయక ఉత్సవాలని ఎవరైతే నిర్వహిస్తున్నామో మన హిందువులందరూ కూడా హిందువులను జాగృతం చేయడానికి, దేశభక్తులందరినీ కూడా ఒకటి చేయడానికి బాలగంగాధర్ తిలక్ గారు ఈ సామూహిక గణేష్ ఉత్సవాలను ప్రారంభం చేయడం జరిగింది. ఆ కాలం నుంచి మన దేశం మొత్తంలో కూడా ఈ ఉత్సవాలని దేశభక్తికి ప్రతీకగా తీసుకొని, ధర్మానికి ప్రతీకగా తీసుకొని హిందువులను జాగృతం చేయడం కోసం మన గణేశుని యొక్క ఉత్సవాల్ని దిగ్విజయంగా చేయడం కోసం అని చెప్పి అందరూ కూడా కంకణబద్దులైనరు. ఆ సందర్భంలో ఈ హైదరాబాద్ నగరంలో 1980 నుంచి ఈ పెద్దలు క్రీస్తు శేషులు మన టైగర్ నరేంద్ర గారు, బద్దం బాలరెడ్డి గారు, పుల్లారెడ్డి గారు వీరందరూ కూడా సామూహిక గణేష్ ఉత్సవాలని ప్రారంభం చేయడం జరిగింది. ఆ రోజు నుంచి ఈ రోజు వరకు మొత్తం తెలంగాణ ప్రాంతంలో ఇది విస్తరించి గొప్ప పండగ వాతావరణం నెలకొల్పుకొని వినాయక సాగరంలో నిమజ్జనం చేయడానికి, సామూహిక ఊరేగింపు తీయడానికి కోసం అందరూ కూడా ఏకీకృతమని చెప్పి తెలియజేస్తూ ఉన్నాను.
ఇది ఏదైతే చార్మినార్ వద్ద మనం చూస్తున్నామో పెద్ద ఎత్తున కూడా ఏదైతే గణనాథులంతా కూడా ఇటువైపు వస్తున్న సిచ్యువేషన్ ఉంది. మరికొద్ది సేపట్లో బాలాపూర్ నుంచి కూడా గణేశుడు హుస్సేన్ సాగర్ వైపు వెళ్తున్న నేపథ్యంలోనే పోలీసులు భారీ బందోబస్తు ఏర్పాటు చేశారు. ఎక్కడా ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా పెద్ద ఎత్తున కూడా 144 సెక్షన్ విధించే అవకాశాలు కనిపిస్తున్నాయి. మరోవైపు వచ్చిన భక్తులు కావచ్చు, ఏదైతే ప్రజలకు ఎటువంటి ఇబ్బంది లేకుండా తాగునీటి వసతి మరియు ప్రసాద వితరణ కార్యక్రమాలు చేపడుతున్నామని చెప్తున్నారు. ఒకవైపు మెడికల్ క్యాంపులు కూడా ఏర్పాటు చేయడం జరిగింది. ఈ మెడికల్ క్యాంపుల్లో కూడా ఎవరైనా అత్యవసరం అయితే అక్కడ వాళ్ళంతా ట్రీట్మెంట్ తీసుకోవాలని చెప్తున్నారు. ఒకవైపు బాలాపూర్ లడ్డు వేలంపాట పూర్తయిన నేపథ్యంలోనే ఈ పాత బస్సులో ఉన్నటువంటి గణనాథులంతా కూడా ఇక్కడికి వచ్చే అవకాశాలు ఉన్నాయి. నేపథ్యంలో 3 గంటల తర్వాత కూడా గణనాథులు పెద్ద ఎత్తున కూడా ఇక్కడికి వచ్చే అవకాశాలు ఉన్న నేపథ్యంలోనే దానికి తగ్గట్టుగానే ఏర్పాట్లు చేస్తున్నామని చెప్తున్న సిచ్యువేషన్ ఉంది. మరోవైపు ఓల్డ్ సిటీ అంటేనే మత సామరస్యాలకు అడ్డంగా ఉన్న నేపథ్యంలో
హరిశంకర్ అంటే
మొత్తంగా చూసినట్లయితే మాత్రం ఇటువంటి ఏర్పాట్లు గణనీయంగా చేస్తామని చెప్పి కూడా ఉన్నటువంటి భాగ్యనగర్ ఉత్సవ కమిటీ సభ్యులు చెప్తున్నారు. మరికొద్దిసేపట్లో గణనాథులంతా కూడా గంగమ్మ ఒడికి చేరుకోవడానికి చార్మినార్ మీదుగా వెళుతున్న నేపథ్యంలోనే పెద్ద ఎత్తున ఏర్పాట్లు చేస్తున్నాం.
హరిశంకర్
ఎక్కడ ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా కూడా పోలీసులు భారీ బందోబస్తు ఏర్పాటు చేస్తామని చెప్తున్న సిచ్యువేషన్ ఉంది. Over to studio.
Harishankar Harishankar right, Balapur laddu Velampeta complete అయిపోయింది. బాలాపూర్ గణనాథుడు అంటే తెలంగాణ వ్యాప్తంగా కూడా ఖైరతాబాద్ తర్వాత అంతటి ప్రాశస్త్యం ఉన్నటువంటి గణనాథుడు బాలాపూర్ గణనాథుడు. ఆయన చార్మినార్ పరిసర ప్రాంతాలు చేరుకోవడానికి సుమారు ఎంత టైం పట్టే అవకాశం ఉంది?